Hey guys, welcome back to my channel Lalitha the creator. ఈ రోజు నేను మీకు ఒక simple breakfast అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే French toast అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా అయిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కప్ ఆఫ్ మిల్క్ తీసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే four to five tablespoon sugar అయితే యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ ఎగ్ యాడ్ చేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఎగ్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే షుగర్ మెల్ట్ అవ్వదు. ఎగ్ వచ్చేసి మిల్క్లో బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఈ రెసిపీ మీరు eveaning snack లా కూడా తినచ్చు. మా పాప స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా నేను ఇది చేసి పెడతాను. ఇప్పుడు వచ్చేసి ప్యాన్ హీట్ చేసుకోవాలన్నమాట. ప్యాన్ హీట్ చేసుకున్నాక బటర్ కానీ గీ కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే గీ యాడ్ చేసుకుంటున్నాను. నాకు బటర్ అంతగా నచ్చదు, సో that అందుకే నేను గీ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు గీ కూడా హీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఈ మిక్స్లో దాన్ని మొత్తం డిప్ చేసుకోవాలి. ఎక్కువసేపు డిప్ చేయకూడదు. ఇది వచ్చేసి మిల్క్ బ్రెడ్ అనమాట. మిల్క్ బ్రెడ్ ఎక్కువసేపు డిప్ చేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. టూ సైడ్స్ డిప్ చేసుకొని ఇంకా ప్యాన్ మీద యాడ్ చేసుకోవడమే. ఇలా ప్యాన్ మీద ఎన్ని పడితే అన్ని వేసేసుకోవడమే. ఇప్పుడు నాకు వచ్చేసి ప్యాన్ మీద త్రీ పట్టినాయి అనమాట. సో అందుకే నేను త్రీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని బౌత్ సైడ్స్ క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. సో దీని మీద హనీ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. గీ సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో దీని మీద హనీ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నాకు కానీ మా పాపకు కానీ హనీ అంతగా నచ్చదు. సో అందుకే మేమైతే హనీ యాడ్ చేసుకోవట్లేదు, ఇలాగే ఫ్రై చేసుకుంటున్నాం. చూసారా ఎంత క్రిస్పీగా తయారైందో. ఇప్పుడు మా పాప మీకు చెప్తుంది చూడండి. ఎలా ఉంది ధోనిషా అంటే చాలా బాగుందని చెప్తుంది మా ధోనిషా. తనకి French toast అంటే చాలా ఇష్టం. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మా హస్బెండ్ అయితే బయటకు తీసుకెళ్లారు మమ్మల్ని. కార్లో లైటింగ్ ఏం లేదు, స్ట్రీట్ ఫుడ్ తినడానికని వచ్చామన్నమాట. మేము ఎక్కువగా రెస్టారెంట్ ఫుడ్ కంటే స్ట్రీట్ ఫుడ్ ఇష్టపడతాము. మా ధోనిష ఇక్కడైతే కార్ నడుపుతుంది. మా హస్బెండ్ అయితే ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళారు మమ్మల్ని కార్లో కూర్చోబెట్టి. సో అందుకే మేమైతే కూర్చున్నాం. మా ధోనిష అలా కార్ నడుపుతుంది. ఇప్పుడు వచ్చేసి మా ధోనిషకి మంచూరియా కావాలంది. సో that అందుకే మా హస్బెండ్ మంచూరియా తీసుకొచ్చారు. ఇక్కడ మా మిల్కీ చూడండి హాయ్ చెప్తుంది మీకు. హాయ్ చెప్పి మళ్ళీ కార్ డ్రైవ్ చేస్తుంది మా వినీషా కూడా. నేనైతే చికెన్ నూడిల్స్ కావాలని అడిగాను. సో మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళారనమాట చికెన్ నూడిల్స్ తీసుకురావడానికి. మా ధోనిష అయితే తింటుంది ఇక్కడ. ఎలా ఉందంటే చాలా బాగుందని చెప్తుంది. సో మా హస్బెండ్ అయితే ఇంకా నూడిల్స్ కూడా తీసుకొచ్చేసారు. మా హస్బెండ్ నేను కలిసి ఒక ప్లేటే తీసుకున్నాం అనమాట చికెన్ నూడిల్స్. సో ఇద్దరం కలిసి ఒక ప్లేటే తింటున్నాము.
మా ధోనిషాని ఫ్రంట్ సీట్లోకి పంపించేసి మా హస్బెండ్ నేను మిల్కీ అయితే బ్యాక్ సీట్లోకి వచ్చేసామన్నమాట, ఇక్కడ కూర్చొని తిందామని. సో తినేసిన తర్వాత ఇంకైతే బయలుదేరాము. సో ఇప్పుడు ఇంటికైతే వెళ్ళట్లేదు అనమాట, పెద్ద పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. రీచ్ అయిపోయాం పెద్ద పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి. మా ధోనిష లిఫ్ట్ లోనే వెళ్దామని గోల్ చేస్తుంది. మామూలుగా అయితే ఫస్ట్ ఫ్లోరే పిన్ని వాళ్ళు ఉండేది, ఫస్ట్ ఫ్లోరే కదా, స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోదాం అంటే లేదు మనం లిఫ్ట్ లో వెళ్దామంది. సర్లే అని లిఫ్ట్ లోకి వచ్చామన్నమాట. ఇక్కడ మా మిల్కీ చూడండి వింతగా చూస్తుంది ఏంటిది అని, మొత్తం చుట్టూరు చెక్ చేసుకుంటుంది అనమాట, ఏంటిది ఎక్కడికి వెళ్తున్నాం మనం అని. సో వచ్చేసాము, ఫస్ట్ ఫ్లోరే కదా, వెంటనే వచ్చేసాం అనమాట. ఇంకా దిగుతున్నాం మేము లిఫ్ట్ లోంచి.
హాయ్ హాయ్, నీ డాన్స్లేంటి?
నేనా?
అది మా మనవరాలు.
సో చూసారు కదా, పెద్ద పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం అనమాట. వాళ్ళు వచ్చేసి హర్షిని ఓనీ ఫంక్షన్ the album అయితే చూస్తున్నారు మేము వెళ్ళేసరికి. సో that నేను కూడా వెళ్ళాక తీసుకొని నేను కూడా మళ్ళీ చూస్తున్నాను. ఆల్రెడీ చాలా సార్లు చూసాను, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను అనమాట.
దానికి వచ్చి ఐదు వందలంట,
హాయ్ చెప్పండి రా.
హాయ్.
ఐదు వందలంట.
సో ఇక్కడ ఫోటోలో నేను మా హస్బెండ్ ఉన్నది చూపించమని అడుగుతున్నాను అనమాట, మా హస్బెండ్ ని వీడియో తీసుకుంటానని. ఇది వచ్చేసి మా తమ్ముడు చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడో బైక్ మీద. అండ్ ఈ ఫోటో వచ్చేసి మిల్కీ నేను అనమాట. అప్పుడు మా మిల్కీ వచ్చేసి months baby, three to four months ఉంటాయి అంతే మిల్కీకి. సో అంతే. సో పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా ఇంకా బయలుదేరిపోయాం అనమాట ఇంటికి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.